నమస్తే and welcome to Lahari's Classes. Welcome back to A P Koushalam Skill Test series. ఈ సిరీస్లో భాగంగా మనం ఈరోజు Aptitude and Reasoning సెవెంత్ సెట్ని డిస్కస్ చేద్దాము. ఆల్రెడీ సెట్ వన్ నుండి సిక్స్త్ సెట్ వరకు మనం డిస్కస్ చేసేసి ఉన్నాము. ఆ వీడియో లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ కమెంట్ సెక్షన్లో ప్లేలిస్ట్ని పిన్ చేస్తాను కౌశలంకి రిలేటెడ్, మీరు చూసి నేర్చుకోవచ్చు. సో ఈ సెట్లో మనం ఇంకొన్ని వెరైటీ ఆఫ్ క్వశ్చన్స్ని చూడబోతున్నాము. ఆ ముందు సెట్స్లో డిస్కస్ చేసుకున్న మోడల్స్ కాకుండా ఇవి వేరేవన్నమాట. So let's begin. First of all ratio and algebra పైన ఒక క్వశ్చన్ చూద్దాం. ఇలాంటి క్వశ్చన్స్ చూసినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడకండి, ఈజీగా చేసేయచ్చు. నేను మీకు నీ నీట్గా నేర్పిస్తాను. సో జాగ్రత్తగా వినండి, కాన్సన్ట్రేషన్తో ఈజీగా చేయొచ్చు యాప్టిట్యూడ్ని. Okay, so let's begin. ఇక్కడ X is to Y is equal to three is to two అన్నారు. అంటే X is to Y meaning ఏంటి? X by Y is equal to three by two అని మీనింగ్. సో ఈ వాల్యూ ఇదైతే, ఈ రేషియో ఇలా ఉంటే ఈ వాల్యూ ఎంత అని మనం మళ్ళీ కనుక్కోమంటున్నారు. ఎలా కనుక్కోవాలి? ఒక మెథడ్ ఉంది, లాంగ్ మెథడ్. ఏంటంటే X is equal to three K అని, Y is equal to two K అని అనుకొని అంతా పెట్టి మళ్ళీ సాల్వ్ చేసి అలా చేయడం, అది చాలా లాంగ్ అండ్ ఎగ్జాక్ట్గా రాదు ఆన్సర్. సో నేను షార్ట్కట్ చెప్తాను. ఇప్పుడు న్యూమరేటర్ అండ్ డినామినేటర్ ఉంది కదా, న్యూమరేటర్ అంటే ఈ పైన ఉండేది, డినామినేటర్ అంటే కింద ఉండేది. సో న్యూమరేటర్ని వైతో డివైడ్ చేయండి, డినామినేటర్ని కూడా వైతో డివైడ్ చేయండి. ఇప్పుడు వైతో ఎందుకు మనం డివైడ్ చేస్తున్నాం? ఏదైనా కూడా సేమ్ వేరియబుల్తోనే డివైడ్ చేయాలి. సో ఈ రెండు క్యాన్సిల్ చేసేసినా కూడా ఈ ఈ ఎక్స్ప్రెషన్ అనేది, ఈ రేషియో అనేది ఇంటాక్ట్గా ఉంది కదా, ఏం మారలేదు. సో ఏ నంబర్ are ఏ ఆల్ఫాబెట్తో అయితే డివైడ్ చేస్తున్నామో దాన్ని ఇక్కడ కూడా డివైడ్ చేయాలి. సో రాసుకుందాం. ఎక్స్ ఎక్కడండి, X plus Y divided by Y divided by X by Y divide చేసాం కదా. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేయండి. ఇది ఏమవుతుంది? X by Y plus Y by Y అవుతుంది, divided by X by Y, అంతే కదా. సో ఈ Y by Y Y by Y Y by Y cancel, Y Y. So మనకి ఏం మిగిలిపోతుంది ఇప్పుడు ఎక్స్ప్రెషన్లో? X by Y plus one divided by X by Y. ఓకేనా? ఇప్పుడు సింపుల్గా ఎక్స్ బై వై వాల్యూ ఎంత? త్రీ బై టూ అన్నారు. So three by two plus one by three by two substitute చేసేసారంటే సాల్వ్ చేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. ఇది మీరు సాల్వ్ చేసి నాకు ఆన్సర్ చెప్పాలి కమెంట్ సెక్షన్లో. చాలా సింపుల్ అసలు ఇది, చాలా అంటే చాలా సింపుల్. ఆన్సర్ని నాకు కమెంట్ సెక్షన్లో చెప్పాలి.
Next time and work. Time and work అంటే కూడా భయపడతారు, అవసరమే లేదు, ఈజీగా చేయొచ్చు. సో చూడండి, A can do a work in ten days, B can do the same work in twenty days. A A ఒక పీస్ ఆఫ్ వర్క్ని టెన్ డేస్ చేస్తారంట, అదే బి ట్వంటీ డేస్ తీసుకుంటారు. If they work together for only six days, then what fraction of work is left? ఎంత ఫ్రాక్షన్ వర్క్ మిగిలిపోతుంది? ఇద్దరు కలిసి సిక్స్ డేసే పనిచేస్తారంట. సో సిక్స్ డేస్ పనిచేస్తే ఎంతో కొంత అమౌంట్ వర్క్ అయిపోతుంది కదా, సో మిగిలినది కొంత అమౌంట్ మిగులుతుంది. సో ఆ మిగిలిన వర్క్ ఎంత అని కనుక్కోమన్నారు. ఎలా కనుక్కుంటారు అంటే టెన్ డేస్ వర్క్ చేస్తుంది అంటే ఏ వన్ డే వర్క్ ఎంత? One by ten. B twenty days తీసుకుంటారు అంటే వన్ డే వర్క్ ఎంత? One by twenty. So దీన్ని సాల్వ్ చేస్తే ఏమొస్తుంది మనకు? దీన్ని మొత్తం సాల్వ్ చేస్తే మనకు త్రీ బై ట్వంటీ వస్తుంది. త్రీ బై ట్వంటీ అంటే ఏంటి? Efficiency. Okay, three by twenty efficiency, ఒక్కరోజు ఒక్కరోజు పని ఎఫిషియన్సీ. అలా సిక్స్ డేస్ చేశారంట వీళ్ళు, six days. So into six ఎంత వస్తుంది? Eighteen by twenty. ఇదేంటది? Six days work. So ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, ఎయిటీన్ బై ట్వంటీ మనం పక్కన పెడదాం, సిక్స్ డేస్ వర్క్ ఇది పక్కన పెట్టాం, గుర్తుపెట్టుకోండి. సో టోటల్ వర్క్ ఎప్పుడు కానీ వన్, హోల్ నంబర్ వన్గా వస్తుంది, one. So total work one అయినప్పుడు six days work eighteen by twenty అయినప్పుడు మిగిలిపోయిన వర్క్ ఏమవుతుంది? వన్ మైనస్ ఎయిటీన్ బై ట్వంటీనే కదా. One minus eighteen by twenty, దీన్ని సాల్వ్ చేస్తే twenty minus eighteen by twenty వస్తుంది. Twenty minus eighteen by twenty అంటే ఎంత? Two by twenty. Two by twenty అంటే ఎంత? ఈ ఆప్షన్స్లో మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పాలి. సింపుల్. సో మీరు ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, Aptitude అండ్ Reasoning మీరు పెన్ పేపర్ తీసుకొని సాల్వ్ చేయాలి. ఊరికే వింటా ఉంటే అన్నీ మనకు తెలిసిపోయినట్లే ఉంటుంది, కానీ సాల్వ్ చేస్తే పెన్ పెడితే కానీ అసలు మన బ్రెయిన్లో ఏముంది, అసలు మనకు గుర్తుంటా ఉందా, మనకు మెథడ్ గుర్తుందా లేదా అనేది తెలుస్తుంది. సో సాల్వ్ చేయండి మీరు, చిన్న చిన్న సొల్యూషన్సే కదా, you can do that. So number system పైన చూడండి, ఇలాంటి క్వశ్చన్స్ ఇలాంటి క్వశ్చన్స్ భయపడతారు అందరూ, కానీ చాలా సింపుల్గా చేయొచ్చు. ఇక్కడ చూడండి, seven power five is divided by ten అయినప్పుడు రిమైండర్ ఎంత కనుక్కోమన్నారు. ఇప్పుడు సెవెన్కి సైక్లిసిటీ ఏంటో కనుక్కోవాలి. ఇప్పుడు సెవెన్ పవర్ వన్ అంటే సెవెనే కదా, యూనిట్స్ ప్లేస్లో సెవెన్. సెవెన్ స్క్వేర్ అంటే ఫార్టీ నైన్, యూనిట్స్ ప్లేస్లో ఏమొస్తుంది? నైన్ వస్తుంది. సో ఈ పక్కన పెట్టుకోండి యూనిట్స్ ప్లేస్ అంతా. సెవెన్ క్యూబ్ అంటే టూ ఫార్టీ త్రీ, యూనిట్స్ ప్లేస్లో ఏముంది? త్రీ ఉంది, ఇది పక్కన పెట్టుకోండి. Seven power four some value వస్తుంది, యూనిట్స్ ప్లేస్లో వన్ వస్తుంది. సో ఏమొస్తుంది? Seven nine three one, seven power four వరకు కదా. నెక్స్ట్ సెవెన్ పవర్ ఫైవ్కి మళ్ళా సెవెనే వస్తుంది.
సెవెనే వస్తుంది. ఓకే, సెవెనే వస్తుంది అన్నప్పుడు మళ్ళా seven nine three four three one ఇలా రిపీట్ అవుతుంది. సో దీని సైక్లిసిటీ ఏమంటారు అంటే ఫోర్ అవుతుంది. సెవెన్ యొక్క సైక్లిసిటీ ఏమవుతుంది? ఫోర్ అవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు సెవెన్ పవర్ ఫైవ్ అని ఇచ్చారు కదా, సైక్లిసిటీ ఎంత సెవెన్కి? ఫోర్. సో ఈ ఫైవ్ని ఫోర్తో డివైడ్ చేయాలి, చి ఫోర్ని ఫైవ్తో డివైడ్ చేయాలి. రిమైండర్ ఏమొస్తుంది? డివైడ్ అవ్వదు. సో రిమైండర్ ఏమొస్తుంది? మాడ్యులస్ డివిజన్ చేయాలి. ఫైవ్ బై ఫోర్ ఎంత వస్తుంది? రిమైండర్ ఫోర్ వన్ జారు, రిమైండర్ ఎంత? వన్. సో వన్ వచ్చింది కదా. సెవెన్ పవర్ వన్ ఎంత? Seven power one seven. So ఈ వన్ ఎంత రిమైండర్ వస్తుందో దాని పవర్ చూడాలి, సెవెన్కి ఆ పవర్ చూడాలి. సెవెన్ పవర్ వన్ సెవెన్ వచ్చిందా? సో ఇప్పుడు దీని మీనింగ్ ఏంటంటే యూనిట్స్ ప్లేస్లో సెవెన్ వస్తుంది, డివైడెడ్ బై టెన్ అని క్వశ్చన్లో ఇచ్చారు కాబట్టి ten. Seven divided by ten అంటే ఏంటి? రిమైండర్ ఎంత? త్రీ, మైనస్ త్రీ వస్తుంది, సారీ మైనస్ త్రీ. ఎందుకంటే డినామినేటర్ కంటే న్యూమరేటర్ చిన్నగా ఉంది కదా, సో మైనస్ త్రీ. సో మనకి రిమైండర్ ఏం కావాలి అంటే సింపుల్గా ten minus three nothing but seven. Seven is the right answer. ఇది కొంచెం మీరు ప్రాక్టీస్ చేస్తే ఒక five six problems at a stretch మీరు ప్రాక్టీస్ చేస్తే దీన్ని మీరు పర్ఫెక్ట్ చేసేయచ్చు ఈ రిమైండర్ థీరమ్స్ నుంచి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇది ఇంకా సింపుల్గా ఉంటుంది, అసలు క్వశ్చన్ మొత్తం చదవాల్సిన అవసరం కూడా లేదు, కానీ మనం చూద్దాం ఫస్ట్ నుండి. Four persons are sitting in a circular table, around a circular table facing center అంట. సో అందరు ఇలా కూర్చోన్నారు. సో ఏం చెప్పారు? A is to the left of B. So B ఇక్కడ ఎక్కడో రాసుకుంటే బికి లెఫ్ట్ లెఫ్ట్లో ఏ ఉన్నాడంట. ఓకే, బికి ఈ సెంటర్లో ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఇది లెఫ్ట్, ఇది రైట్ కదా, ఇది లెఫ్ట్ ఇది రైట్. సో ఇక్కడ ఏ ఉన్నారు, C is opposite to A, ఏకి ఆపోజిట్గా సి ఉన్నారంట. సో క్వశ్చన్ ఏంటి? Who is sitting opposite to B? ఇంకెవరు మిగిలిపోయింది? ఎవరు? ఫోర్ మెంబర్స్లో ఏ బి సి డి మిగిలిపోయింది. సో బికి ఆపోజిట్గా ఉన్నది ఎవరు? డి. అసలు ఈ డయాగ్రామ్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడే చూడు క్వశ్చన్లోనే ఉంది చూడండి ఆన్సర్ కూడా. A is to the left of B and C is opposite to A అన్నారు. అసలు ఇక్కడే ఉంది ఆన్సర్. ఏకి సి ఆపోజిట్గా ఉంటే అండ్ బికి లెఫ్ట్లో ఏ ఉంటే ఆబ్వియస్గా బిఏ ఆపోజిట్ అవ్వదు, బీసీ ఆపోజిట్ అవ్వదు, మిగిలింది ఏంటి? D. So with in a సెకండ్లో డి ఆప్షన్ పెట్టచ్చు. So that is the right answer. Next data interpretation పైన the average age of five persons is thirty years. Five persons age thirty years అంటే average age. If one person aged forty is replaced by a new person the average becomes twenty eight. What is the age of new person? ఇది చాలా simple. So average age thirty years అయితే ఫైవ్ పర్సన్స్కి టోటల్ ఏజ్ ఏమవుతుంది? వన్ ఫిఫ్టీ కదా, thirty into five one fifty అవుతుంది.
Next one person aged forty add అయితే యావరేజ్ ఏమైపోతుంది అంటే అంట ట్వంటీ ఎయిట్ అయిపోతుందంట. అంటే కొత్త యావరేజ్ ఏమవుతుంది ట్వంటీ ఎయిట్, మెంబర్స్ మాత్రం సేమ్ మెంబర్సే. So twenty eight five are five two are ten eleven twelve thirteen fourteen one forty. So కొత్త యావరేజ్ వచ్చాక టోటల్ ఏజ్ ఎన్ని ఇయర్స్ అవుతుంది? వన్ ఫార్టీ ఇయర్స్ అవుతుంది. డిఫరెన్స్ ఎంత? Ten ten difference. So ten difference వచ్చింది, పక్కన పెట్టుకోండి. So aged person forty is replaced by a new new person అంట, న్యూ పర్సన్. సో ఆ న్యూ పర్సన్ ఏజ్ ఏమవుతుంది? Forty minus ten thirty years. Option B is the right answer. Next coding decoding పైన ఇది చాలా సింపుల్. స్టడీ వచ్చి నైన్ స్టడీని nineteen twenty twenty one four twenty five ఇక్కడ కీన్గా అబ్జర్వ్ చేస్తే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఏ ఏ నంబర్స్ అయితే ఇస్తామో, ఏ అంటే వన్, బి అంటే టూ, అలా ఆర్డర్ ప్రకారం వెళ్తే వస్తుంది కదా, అలానే నంబరింగ్ ఇచ్చారు. అప్పుడు టీచ్కి ఏమవుతుంది టీచ్కి ఏమవుతుందో మీరు నాకు కమెంట్ సెక్షన్లో ఆన్సర్ చెప్పాలి. టీ అంటే నైన్టీన్, నైన్టీన్ ఎక్కడుంది? ఓకే, నైన్టీన్ ఒకే ఒక ఆప్షన్లో ఉంది. సో నైన్టీన్. ఈ అంటే ఏబిసిడిఈ, ఈత్ పొజిషన్ వచ్చి ఫిఫ్త్ పొజిషన్, ఏ వచ్చి ఆబ్వియస్గా వన్, సి వచ్చి థర్డ్ పొజిషన్, హెచ్ వచ్చి eighth position. So C is the right answer. Next probability. A box contains three red balls and two blue balls. Three red ఉన్నాయి, టూ ఏమో బ్లూ బాల్స్ ఉన్నాయి. One ball is drawn at random. What is the probability of getting a red ball? చాలా సింపుల్, చాలా అంటే చాలా సింపుల్. ఒక్క బాల్ ఎన్ని ఉన్నాయి టోటల్ బాల్స్ మనకు? ఫైవ్ బాల్స్ ఉన్నాయి. డినామినేటర్లో వేసుకోండి. ఇక్కడ probability of getting a red ball, ఒకే ఒక బాల్ డ్రా చేస్తే రెడ్ వచ్చే ఆ బాల్ రెడ్గా రెడ్దే వచ్చే Probability ఎంత అన్నారు. సో ఇక్కడ ఎన్ని రెడ్ బాల్స్ ఉన్నాయి? త్రీ ఉన్నాయి. సో టోటల్ ఎన్ని ఉన్నాయి? ఫైవ్ ఉన్నాయి. So probability of getting red ball అంటే three by five, simple. Three by five is the right answer. Next syllogism పైన ఈ Syllogism స్టేట్మెంట్స్ బాగా అర్థం చేసుకొని డయాగ్రామ్స్ కరెక్ట్గా వేసుకోవాలి. డయాగ్రామ్స్ వేసుకొని స్టేట్మెంట్స్ అర్థం చేసుకుంటే ఈజీగా మనం ఆన్సర్ చేయొచ్చు. సో చూడండి, ఆల్ పెన్స్ are pencils అన్నారు. All pens are pencils, pens ఇది pencils. Some pencils are erasers, only some pencils are erasers అన్నారు. ఇది స్టేట్మెంట్స్ అయిపోయిందా? నెక్స్ట్ కంక్లూజన్స్ చూడండి. సమ్ పెన్స్ are erasers అన్నారు. ఎలాగ అసలు పెన్స్కి ఎరేజర్స్కి కనెక్షనే లేదు. మనకు కనెక్షన్ ఉండేది ఏంటి? పెన్సిల్స్కి ఎరేజర్కి కదా. పెన్సిల్కి ఎరేజర్కి కనెక్షన్ ఉంది, పెన్స్కి ఎరేజర్స్కి లేదు. సో ఇది wrong. All erasers are pens అన్నారు. అసలు పెన్స్కి ఎరేజర్స్కి సమ్ కూడా లేనప్పుడు ఆల్ ఎలా అవుతుంది? ఆల్ ఎరేజర్స్ are pens ఎప్పుడు అవ్వదు. So both options are not definite. So neither follows, neither of the options follows.
నెక్స్ట్ క్లాక్స్, ఇది at what time between four and five o'clock will the angle between the hour and minute hands be one forty four degrees అన్నారు. ఇంతకుముందు లెక్చర్స్లో మనము యాంగిల్ కనుక్కున్నాం. ఒక టైం ఇచ్చేసి ఇప్పుడు ఫోర్ థర్టీ ఇచ్చేస్తే ఫోర్ థర్టీ ఉన్నప్పుడు మినిట్స్ హ్యాండ్కి అవర్స్ హ్యాండ్కి యాంగిల్ చెప్పండి అన్నారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు డైరెక్ట్గా యాంగిల్ ఇచ్చారు. మనం ఏం కనుక్కోవాలంటే ఫోర్ ఓ క్లాక్కి ఫైవ్ ఓ క్లాక్ మధ్యలో ఉన్న ఫోర్ వన్ నుంచి ఫోర్ ఫిఫ్టీ నైన్ వరకు ఏ మినిట్స్ ఈ మధ్యలో ఉన్న ఏ టైం అయినా పాసిబుల్. సో ఆ పర్టికులర్ మినిట్స్ ఏంటో మనం కనుక్కోవాలి. సో మనకి ఫార్ములా ఉంది కదా, ఏంటి? Thirty H minus eleven by two M is equal to ఆ యాంగిల్. ఇప్పుడు మనకి అవర్ ఉంది, యాంగిల్ ఉంది, మినిట్ మాత్రం కనుక్కోవాలి. సో సబ్స్టిట్యూట్ చేయండి. థర్టీ ఇంటూ అవర్ ఏంటి, ఫోర్ ఇన్ ఫోర్కి ఫైవ్ ఓ క్లాక్ మధ్యలో అంటే ఫోర్ ఓ క్లాక్కే కదా. Four minus eleven by two అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంటూ మినిట్సే మనం కనుక్కోవాలి. Minutes is equal to one forty four degrees. మీరు ఇది సాల్వ్ చేసి నాకు కమెంట్ సెక్షన్లో ఎగ్జాక్ట్గా ఫోర్ అవర్స్ ఎన్ని మినిట్స్ నాకు ఏ ఆప్షన్, అదే ఈ ఫోర్ ఆప్షన్స్లో ఏది కరెక్ట్ ఆప్షనో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పాలి, అంతే. Next analytical reasoning, last question for this session. So input ఇచ్చారు, అవుట్పుట్ కనుక్కోవాలి. ఇన్పుట్ ఏంటంటే fourteen seven twenty eight twenty one thirty five అని. సో ఇక్కడ చూడండి, స్టెప్ వన్లో ఫోర్టీన్ సెవెన్ అయింది, సెవెన్ ఫోర్టీన్ అయింది, ట్వంటీ ఎయిట్ ట్వంటీ వన్ ఏదో అయ్యింది. స్టెప్ టూ చూడండి, స్టెప్ వన్కి స్టెప్ టూకి రిలేషన్ ఉంటుంది. స్టెప్ వన్ సెవెన్ ఉంటే స్టెప్ టూలో సిక్స్ అయింది, అంటే ఒకటి తగ్గింది, మైనస్ వన్. ఫోర్టీన్ థర్టీన్ అయింది, మళ్ళీ మైనస్ వన్ తగ్గింది. ట్వంటీ వన్ ట్వంటీ అయింది, minus one. Twenty eight twenty seven minus one. Thirty five thirty four minus one. So step త్రీలో ఏమొస్తుంది, ఈ స్టెప్ టూలో ఉండేటివన్నీ minus one minus one minus one అవుతుంది. అంటే six minus one five, thirteen minus one twelve, twenty minus one nineteen, twenty seven minus one twenty six, thirty four minus one thirty three. So right option ఎక్కడుంది, ఇది ఉంది, A option. Option A is the right answer. So ప్రతి ఎలిమెంట్ ఒక్క స్టెప్ తగ్గుతుందన్నమాట. సో అది సో ఇవి టెన్ ఎంసీక్యూస్. I hope మీకు కాన్సెప్ట్స్ అర్థమైంది అనుకుంటున్నాను. కాన్సెప్ట్ ఒకసారి అర్థమైతే ఈజీగా సాల్వ్ చేయొచ్చు. సో మల్టిపుల్ క్వశ్చన్స్ సాల్వ్ చేయండి. అండ్ ఈ సెషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కౌశలంకి రిలేటెడ్ మంచి అప్డేట్స్ నేను ఇస్తాను. So thank you so much for watching till the end. God bless you all. Jai Hind.